Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA. మొదటిసారిగా మా వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much. Instagram and Facebook కూడా ఫాలో చేయండి. సో ఈరోజు మన టాపిక్లో ఏం తెలుసుకుంటున్నామంటే టోటల్ మొబైల్ నంబర్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నాం. అయితే టోటల్ మొబైల్ నెంబరే కాకుండా దీంట్లో మళ్ళీ 6 కేటగిరీలు ఉన్నాయని చెప్పాను కదా. Excellent, very good, good, normal, bad, very bad, ఇవన్నీ చూసుకోవాలి. ఇక ముఖ్యంగా ఈరోజు టోటల్ మొబైల్ నంబరు 7 నంబర్ వచ్చిందనుకోండి, చాలా ఇబ్బంది పడతారు మీరు. చూద్దాం ఎలా ఉంటుందో టోటల్ మొబైల్ నంబరు. ఇది చూడండి, టోటల్ మొబైల్ నంబరు మీకు టోటల్గా కూడితే ఇలా 34 వచ్చిన, 25 వచ్చిన, 43 వచ్చిన, 52 వచ్చిన టోటల్ మొబైల్ నెంబర్. సో 61 వచ్చిన, 70 వచ్చిన, ఇలా 79 వచ్చిన, ఇలా ఏది కూడినా మొత్తం 7 నంబర్ వచ్చినా ఏ నెంబర్ని ఏమంటారు? కేతువు అంటారు. ఏమంటారు? కేతువు అంటే ఏంటిది? తలకాయ లేదు అంటారు. ఓన్లీ తోకనే ఉంది, తలకాయ లేని పనులు చేసినట్టుంటుంది. అయితే మీరు చెప్తే మీకు అర్థం కాదు, కానీ నా మొదటి మొబైల్ నెంబర్ ఇదే, 9346991263. ఇది మొత్తం కూడితే 52 నెంబర్ వచ్చింది, కూడుకోండి మీరు. సో దీనివల్ల ఏం జరిగింది? అన్ని నష్టాలే జరిగినాయి. ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందాను కానీ, అంటే ఇది సన్యాసి సంఖ్య, కాషాయాలు ధరింపజేసింది మామూలుగా ఉండదు. రామేశ్వరం నుంచి రుచికే. మీరు ఒకవేళ వాడుకోవాలంటే మిత్రులారా, అక్కలారా, అమ్మలారా, చెల్లెలారా, మీరు వాడుకోండి. 52 నెంబర్ కానీ ఏ నెంబర్ వచ్చినట్టు వాడుకుంటే is equal ఏంటిదంటే మీరు కుటుంబానికి, ఫ్యామిలీకి దూరం అవుతారు, ఫ్యామిలీకి దూరం అవుతారు, మనీకి దూరం అవుతారు, మనీకి దూరం అవుతారు, రిలేషన్కు దూరం అవుతారు, ఇవన్నిటికి దూరం అవుతా అంటే వాడుకోండి, దాన్ని ఏముంది. బిజినెస్ నడవదు, లాస్ అయిపోతుంది. మొబైల్ ఎప్పటికీ పోతుంటుంది. పోనా మొబైల్ పోనా ఎప్పటికీ? నువ్వు 20,000కో 1,60,000కో, నాలాంటిది 1,60,000 ఉంటుంది. ఇట్లా ఇట్లా కొన్నది సామ్సంగ్ S23 Galaxy. అట్లా పోతుందంటే ఏం కాదు, నెలకొకటి పోతుందంటే మంచిదే. మీకు బాగా డబ్బులు ఉంటే ఇంకేముంది, పోతే పోని, దాన్ని ఏముంది. సో ఇట్లాంటి అన్నిటికీ పోవాలనుకుంటే ఇది వాడండి. రిలేషన్ వద్దు, బిజినెస్ వద్దు, జాబులు వద్దు, మనీ కూడా వద్దు. నేను మంచిగా కాషాయ వస్త్రం చేసుకొని రామేశ్వరం రుసికి గురువులాగా తిరుగుతాను, యోగా చెప్తానంటే వాడండి. అద్భుతం, దానికి అద్భుతం, దానికి అద్భుతం. వైరాగ్య సంఖ్య ఇది, వైరాగ్య సంఖ్య. విడాకులు కావాలంటే వాడండి, విడాకులు వచ్చినాయి నాకు, అందుకోసమే. విడాకులు కావాలంటే వాడండి, వాడండి. అద్భుతమైన నంబర్ విడాకుల కోసం. ఎవరన్నా విడాకులు కావాలంటే ఈ నంబర్ వాడు, ఖచ్చితంగా విడాకులు వస్తాయి నీకు. మీరు నేను చెప్పిందిగా, మీరు ఇప్పటి నుంచి మొన్నటిదాకా నేను ఇట్లా ఉండాలి, కొంత చాలామంది నాకు వస్తుంది నా దగ్గరికి, సార్ నాకు విడాకులు కావాలి సార్. ఇప్పటి నుంచి నాకు ఐడియా వచ్చింది, ఈ నంబర్ వాడితే ఖచ్చితంగా విడాకులు వచ్చేస్తాయి, విడిపోతారు. ఎందుకంటే ఆ ఫోన్ అట్లా చేస్తుంది. అద్భుతం ఉంది కదా నంబర్స్. అంటే కలపాలంటే ఒక నంబర్ ఉంటుంది, వీడియో కొట్టాలంటే ఒక నంబర్ ఉంటుంది. ఈ నంబర్ల దుంపదే నాకు మళ్ళీ number is very powerful, number rules the universe. నీకేం తెలుసు, నేను చిన్నోని నువ్వు చిన్నోనివే. నంబర్ is very big, మొత్తం యూనివర్స్ని నడిపిస్తుంది, ప్రపంచాన్ని విశ్వాన్ని నడిపిస్తుంది. అందుకని నంబర్తో పెట్టుకోకు, ఓకేనా? సో అందుకోసమే మీ జీవితంలో ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలి, మనీ రావాలి, రిలేషన్స్ బాగుండాలి, మీ ఆర అంతా బాగుండాలి అంటే నంబర్ చేంజ్ అయ్యి మిత్రమా. ఎందుకంటే ఇది వైరాగ్యాన్ని ఇచ్చే సంఖ్య. ఇదొక్కటే కాదు, మళ్ళీ ఈ మధ్యకాలం తోక తెలవకుండా మొండెం తెలవకుండా బోల్డ్ మంది వచ్చేసారు న్యూమరాలు చెప్పడానికి. రానియండి మంచిదే, కానీ ఎండింగ్లో 7 ఉంటే కూడా మంచిదే అని చెప్తున్నారు. అంటే మీ 10 సంఖ్యల మొబైల్ నెంబర్ 1 2 3 4 5 6 7 8 9, ఈ 10 దగ్గర ఈడ 7 ఉంటే కూడా మంచిదే అంటారు. ఎవరానికి చెప్పింది 7 ఉంటే ఎందుకు మంచిగా ఉంటుంది? దాని గుణమా తెలియజేస్తుంది. అసలు నేను మొదటి నుంచి చెప్పేది ఏంటిది, ఎండింగ్లో 0 ఉండొద్దు, ఎండింగ్లో 1 ఉండొద్దు, ఎండింగ్లో 2 ఉండొద్దు, ఎండింగ్లో 3 ఉండొద్దు, ఎండింగ్లో 4 ఉండొద్దు, ఎండింగ్లో ఏముండొద్దు ఇంకా 7 ఉండొద్దు, ఎండింగ్లో 8 ఉండొద్దు. ఇవన్నీ చెప్పాను కదా. అరే ఇప్పుడు నేను చెప్పి సక్సెస్ కాకపోతే నన్ను నమ్మద్దు. నేను చెప్పిన ఇవన్నీ ఒకవేళ నేను చెప్పిన తర్వాత నేను సక్సెస్ కాలేదనుకో, అప్పుడు మీరు నమ్మద్దు, ఓకేనా? నేను చెప్పిన సక్సెస్ అయినా అప్పుడు నమ్మాలి మీరు. తోక తెలియదు, తొండం తెలియదు, ఇక యూట్యూబ్ ఉంది కదా అని కూడా చెప్పుకుంటూ పోతుంటే జనాలు కన్ఫ్యూజన్లో ఉన్నారు ఇప్పుడు. ఇంకా ఏది నిజం ఏది అబద్ధం? babapandurangam 5 సంవత్సరాలు చెప్పింది నిజమా? ఈ నెల 3 నెలలు 6 నెలలు సంవత్సరం వచ్చింది చెప్పింది వీళ్ళు నిజమా? ఏది నిజమో నువ్వే తెలుసుకో. అభివృద్ధి ఎవరు సాధించిండ్రో నువ్వే తెలుసుకో.
ఇప్పుడు మీకు ఒక్కటే చెప్తున్నా, కలియుగ ప్రత్యక్ష దైవం అంటే తిరుపతి వెంకన్న స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామి. మరి కలియుగ ప్రత్యక్ష దైవం అయిన తిరుపతి వెంకన్న స్వామి దగ్గర నిధులు ఎక్కువ ఉన్నాయా? ఫ్లోయింగ్ ఎక్కువ ఉందా? డబ్బులు ఎక్కువ ఉన్నాయా? మీరు ఏ ఇతర దేవాలయాలు ఎక్కడ చూసినా డబ్బులు ఎక్కువ ఉన్నాయో చూడండి. తిరుపతి వెంకన్న స్వామి, తిరుమల దేవస్థానము అన్ని టెంపుల్లకు కొన్ని డొనేషన్లు చేస్తుంటుంది. అంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ నేను ఒకటే చెప్తున్నా అనుభవంతో యోగా గురువుగా, నీకు ఆరోగ్యం ఉంటే సక్సెస్ ఫస్ట్. లైఫ్లో ఆరోగ్యం ఉంటే బాగా సక్సెస్. దానికి తోడుగా ఆరోగ్యం ఉంటే బాగా సక్సెస్ అన్న కదా, అది నీకొక్కనికే, అది నీ ఒక్కనికే సక్సెస్. ప్రతి ఒక్కడు నువ్వు సక్సెస్ అని చెప్పాలంటే, ప్రతి ఒక్కడు నీకు సక్సెస్ అని చెప్పాలంటే నీ గురించి నీ దగ్గర డబ్బు ఉండాలి. ఇప్పుడు చూడండి, తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మా తాత ముత్తాతలు కానీ మా తల్లిదండ్రులు కానీ ఎవ్వరు కానీ న్యూమరాలజిస్టులు కారు. నాకు నేను నేర్చుకొని గురువుల దగ్గరికి పోయి ఒక బ్రాండ్ క్రియేట్ చేసిన. బ్రాండ్ క్రియేట్ చేయడమే కాకుండా గత 6 సంవత్సరాల్లో వేలాది కాడ నుంచి లక్షలాది కాడ నుంచి కోటీశ్వరుడైన. మనీయే సక్సెస్. ఇక్కడ మనీ లేకుండా నువ్వు సక్సెస్ అంటే ఎక్కడంటావు? ఆరోగ్యం అనేది నీ వ్యక్తిగత సక్సెస్. ఆరోగ్యం అనేది నీ వ్యక్తిగత సక్సెస్. ప్రపంచానికి నువ్వు సక్సెస్ అని కనిపించడానికి మనీయే. నీకు మనీ లేదా నేను ఎవడు కేర్ చేయడు. సో అందుకోసమే నేను చెప్పిన పద్ధతులన్నీ పాటించి చాలామంది సక్సెస్ అయ్యారు. నేను సక్సెస్ అయ్యావో, నేను 500 కోట్లు వచ్చినా అని చెప్తారు. ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ ఇబ్బంది అవుతుంది, ఎవరు చెప్పడు. 1000 కోట్ల మంది, 1000 కోట్ల రూపాయలు ఉన్న వ్యక్తులు నా దగ్గరకు వచ్చారు, 5000 కోట్ల రూపాయల వ్యక్తులు నా దగ్గరకు వచ్చారు, 100 కోట్లు సంపాదించిన వ్యక్తులు నా దగ్గరకు వచ్చారు. వాళ్ళ బాధలన్నీ ఎన్ని రకాలుగా వాట్సాప్లో చెప్పన్నా, డైరెక్ట్ చెప్పన్నా, ఆన్లైన్లో చెప్పన్నా, జూమ్లో అన్నీ చెప్పేసుకున్నారు వాళ్ళు. 10,000 కోట్లు లాస్ అయిన వ్యక్తులు కూడా నా దగ్గరకు వచ్చారు. ప్రపంచవ్యాప్తంగా 20 దేశాల నుంచి వచ్చారు. మరి అర్థం చేసుకోండి. ఇక ఎమ్మెల్యేలు వచ్చిండ్రు, ఎంపీలు వచ్చిండ్రు, అందరు వచ్చారు, సెలబ్రిటీలు కూడా వచ్చారు. ఇక అందరి పేర్లు చెప్తే మళ్ళీ ఆగమైపోతారు వాళ్ళు, చెప్పొద్దని చెప్పింది కాబట్టి. సో దీన్ని బట్టి నేను ఏం చెప్తున్నానంటే, మీరు ఒక వ్యక్తి కంటిన్యూగా 10 సంవత్సరాల నుంచి సక్సెస్లోనే ఉన్నాడు అని అంటే అప్పుడు నమ్మండి. ఇక 2014 ముందు చాలామంది న్యూమరాలజిస్టులు వచ్చారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు కూడా చాలామంది వస్తుండ్రు, వెళ్ళిపోతారు వాళ్ళు కూడా. ఎందుకు? వాళ్ళకి సక్సెస్ అనేది కంటిన్యూ కాదు, అది జస్ట్ స్ట్రోక్ లాంటిది, ఇట్లా ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోతుంది, ఒక మెరుపులాగా. ఎందుకంటే వాళ్ళ దగ్గర పిల్లల లాంటి సబ్జెక్ట్ లేదు.
బుర్జ్ ఖలీఫా నిర్మించే సబ్జెక్ట్ లేదు వాళ్ళ దగ్గర. ఏదో 2 అడుగులు 3 అడుగులు అంతస్తుల సబ్జెక్ట్ ఉంది. అంటే 2 అంతస్తులు 3 అంతస్తులు కట్టుకునే సబ్జెక్టే, తర్వాత అయిపోతుంది. సో అందుకోసం మిత్రులారా, మీ జీవితంలో లక్కీ మొబైల్ నంబర్ తీసుకుంటున్నాం అంటే ఏడ తీసుకుంటున్నావు, ఎక్కడ తీసుకుంటున్నావు? అనుభవజ్ఞుని దగ్గర తీసుకుంటున్నావా, ఈ మధ్యకాలంలో వచ్చిన వాళ్ళ దగ్గర తీసుకుంటున్నావా? నీ జీవితం బిడ్డ ఆగం కాకు. ఓ గురువుగారి దగ్గర కాస్ట్లీ ఎక్కువ, కాస్ట్లీగా ఉంటుంది. యాపిల్ ఫోన్ కాస్ట్లీ అని ఆగమైనమా తీసుకోవట్లే. అలానే babapandurangam గారు ఒక స్టాండర్డ్ మెయింటైన్ చేస్తే ఇక్కడ దాకా వచ్చాడు, రిజల్ట్స్ ఇచ్చాడు, రిజల్ట్స్ పొందాడు. అందుకోసమే డిసైడ్ చేసుకో, నీ మొబైల్ నంబర్లో ఈ మధ్యకాలంలో వచ్చిన ఏదో ఏం లేదు, ఆ నార్త్ ఇండియాలో చూసిన వీడియోలన్నీ చూసి ఈ తెలుగు వాళ్ళు కొందరు నాలెడ్జ్ ఎక్కిన వాళ్ళు, హిందీ ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు చేస్తున్నారు. నేను కూడా చూసి చేసిన, కానీ నా సబ్జెక్ట్ నా సబ్జెక్టే. మీరు పోయి చూడండి, నార్త్ ఇండియాలో ఇంతవరకు best marriage for excellent life తెలియదు. అది మనమే చెప్పింది, best marriage for excellent life time graph north ఇండియాలో ఉండదు, అసలు ఏ ఇండియా కాదు, వరల్డ్ వైడ్ ఎక్కడ ఉండదు, మనమే తీసుకొచ్చింది. అర్థమైందా? సో అందుకని దేవుడు కొన్ని మనకు కొన్ని ఇచ్చారు గ్రోతింగ్ లైన్స్. నా హస్తములో గ్రోతింగ్ లైన్స్ అంటే డెవలప్ అయ్యే లైన్స్, అవి అందరి జీవితాలు ఉండవు. సో అందుకని దేవుడు మనకు కొన్ని వరాలు ఇచ్చాడు కాబట్టి అవి మనం చేయగలుగుతున్నాం. సో తప్పకుండా మీ మొబైల్ నంబరు ఖచ్చితంగా మీరు చూసుకోండి. చూసుకున్న తర్వాత గురువు గారు చెప్పింది 100% పక్కా అయితే వచ్చి మన దగ్గర లక్కీ మొబైల్ నెంబర్ తీసుకోండి. ఆన్లైన్లో ఇస్తున్నాం, డైరెక్ట్ ఆఫీస్ దగ్గర కూడా ఇస్తున్నాం. కొంచెం లేట్ పడుతుంది, ఎందుకంటే మనం వేరే రాష్ట్రాల నుంచి తెప్పిస్తున్నాం కాబట్టి ఇక్కడ అయిపోయినాయి. వేరే రాష్ట్రాల నుంచి తెప్పిస్తున్నాం కాబట్టి లేట్ అవుతుంది. కానీ ముందే మీరు అపాయింట్మెంట్ తీసుకొని అమౌంట్ పే చేసిన తర్వాతనే ఇస్తున్నాం. ఒక ఆయన ఫోన్ చేసి నంబర్ల లీస్ట్ you అంటే నంబర్ల లీస్ట్ ఎక్కడిదే బాబు, నంబరే దొరుకుతలేదు అంటే నంబర్ల లీస్ట్ ఎక్కడిదే, లీస్ట్ ఎక్కడిది? ఒకప్పుడు 2018 అయితే లీస్ట్ కాదు ఓ చక్కగా పంపించినాం అన్నీ, అప్పుడు ఫ్రీగానే ఇచ్చినాం 2018లో. నంబర్ల లీస్ట్ ఏముండదు, మీకు ఎక్సలెంట్ నంబర్ ఇస్తాను, ఒక అద్భుతమైన నంబర్ నా అనుభవంతో ఇస్తాను. అది మాత్రం చక్కగా నేను చెప్పేది 100% సక్సెస్. ఓకేనా? Thank you. ఈ విధంగా లక్కీ మొబైల్ నంబర్లు ఈ మధ్య కాలంలో వచ్చిన వీడియోలు అన్నీ చూసి మీరు ఆగం కాకండి. తెలుగు రాష్ట్రాల్లో అసలు మొబైల్ నంబర్ల గురించి ఒక 1000 వీడియోలు, అంతకన్నా ఎక్కువ వీడియోలు అన్ని టీవీ ఒక 100 టీవీ ఛానల్లో ఇచ్చింది మనమే ఫస్ట్. దీని తర్వాత మా శిష్యులు నన్ను చూసిన వాళ్ళు చాలామంది న్యూమరాలజీ అంటే మొబైల్ నెంబర్, మొబైల్ నెంబర్ అంటే న్యూమరాలజీ అని అట్లా వెళ్ళిపోయింది. సో అది అర్థం చేసుకొని thank you so much. Happy Bharat, happy world, rich Bharat.